ఈ బొగ్గు గనులు, singareni బొగ్గు గనులు 125 సంవత్సరాల చరిత్ర కలిగి ప్రపంచంలోనే ఓల్డెస్ట్ mains అని చెప్తారు.
సెలవు నీ మాటలే చేస్తాను.
మంచి టెక్నాలజీ, మంచి అనుభవం, గొప్ప మ్యాన్ పవర్ కలిగినటువంటి సంస్థ ఈ singareni సంస్థ. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ singareni యాక్టివిటీని మొత్తం ప్రపంచమంతా విస్తరిస్తాం, ఇతర రాష్ట్రాల్లో కూడా చేస్తాం, ఆస్ట్రేలియా దేశంలో చేస్తామని చెప్పింది. తెలంగాణలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలకి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చింది. కానీ దురదృష్టవశాత్తు 63,000 మంది కార్మికుల singareni ఇవాళ 8 సంవత్సరాల కాలంలో 43,000 మంది కార్మికులకు పడిపోయింది. అంటే 20,000 మందికి తగ్గిపోయింది. అంటే అర్థం ఏంటంటే 50 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి బొగ్గు 65 లక్షల టన్నులకు పెరిగిన తర్వాత 63,000 ఉన్నటువంటి ఉద్యోగులు 90,000 లక్షలు కావాల్సిన ఉద్యోగులు ఉల్టా 40,000కు వచ్చిందంటే సింగరేణిలో గుట్టు చప్పుడు కాకుండా ఓపెన్ కాస్ట్ మైన్లలో ప్రైవేటు కాంట్రాక్టులకు ఇచ్చేటువంటి ప్రక్రియ మొదలైంది. అంతకుముందు 70% ఓడ్ బడులు కావచ్చు, కోల్ తీసే పని కావచ్చు ప్రైవేట్కు ఉండే. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 86% పనిని అయింది. ఇవాళ నైని అనేటువంటి మైన్ ఒరిస్సాలో అక్కడ 100% ప్రైవేట్లకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. జెన్కోకి ఇచ్చినటువంటి తాడిచెర్ల మైన్ కూడా ప్రైవేట్కి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మాట చెప్పాలంటే సింగరేణిలో ఇలా అనేక స్కోపులు ఉన్నప్పటికి కూడా, అనేక రకాల విస్తరణకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇవాళ ప్రైవేటు కాంట్రాక్ట్ కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
నువ్వు మాట్లాడు, అయిపోయింది, వస్తాను
తప్పు ముఖ్యమంత్రి గారు. ఇవాళ singareni యాజమాన్యమే ఈ మొత్తం యాక్టివిటీ, అది ఒరిస్సాలో కావచ్చు, రేపు ఇతర దేశాల్లో కావచ్చు, చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
వస్తాను వస్తాను మాట్లాడు.
నెంబర్ 2, ఇంత ఎదిగినప్పటికి కూడా ఇవాళ కోల్ ఇండియాలో ఇచ్చేటువంటి జీతం కూడా ఇక్కడ ఇస్తలేదు. కాంట్రాక్ట్ కార్మికులకి కోల్ ఇండియాలో 900 పైచీలకు వాళ్ళకు డైలీ వేజెస్ ఉంటే ఇక్కడ మాత్రం 430 రూపాయలు. అంటే శ్రమ దోపిడీ చేయొద్దని చెప్పేటువంటి ప్రభుత్వం, శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి సంస్థల మీద చర్య తీసుకునే ప్రభుత్వం తానే స్వయంగా శ్రమ దోపిడీకి పాల్పడి ఇవాళ కార్మికుల singareni కార్మికుల కాంట్రాక్ట్ ఉద్యోగుల కళ్ళలో మట్టి కొడుతున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు.